మీరందరూ సాక్ష్యం చెప్పారు, నేను కూడా ఒక సాక్ష్యం చెప్తా. మొన్న నేను సభలకన్నీ మీటింగ్స్కి వెళ్తున్నాను, కారులో స్లోగానే వెళ్తున్నాను. అయితే ఒక అబ్బాయిని దారి అడుగుదామని స్లో అయ్యాను, కొంచెం బాగానే స్లోగా వెళ్తున్నా. నా వెనకాల మంచి ఎత్తరి మంచి బలాఢ్యుడు బుల్లెట్ మీద వస్తున్నాడు, కొత్త బుల్లెట్ మీద. నేను స్లో అయ్యేటప్పటికి ఆయన బ్రేక్ పాపం సరే పడలేదు కాబట్టి ఆ దారి కూడా బాగోలేదు, వెంటనే స్కిడ్ అయిపోయి కింద పడిపోయాడు. నా కారును గుద్దేశాడు. చాలా పెద్ద యాక్సిడెంట్ అవ్వాలి బుల్లెట్. నేను దిగి ఆయన్ని పరామర్శించి చూస్తే అతను ఎవరంటే దేవుని రాజ్యమును ప్ర సువార్త ప్రకటించేటువంటి సేవకుల్ని కొట్టేవాళ్ళు, సంఘాలు కాల్చేయడం, క్రైస్తవులను హింసించడం, పాస్టర్లను చంపడం అనేటువంటిది ఉంది కదా, ఆ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి వాడు. అంటే ఇలాగ చంపినోళ్ళని సేవకుల మీదకి, దేవుని సంఘం మీదకి ఎదురు తిరిగిన వాళ్ళ మీదకి ఎదురు తిరిగే బ్యాచ్ అనమాట వీళ్ళు. మీకు అర్థమవుతుందా? పాస్టర్లను ఎవరన్నా ఏమనంటే వాళ్ళ మీద ఎదురు తిరగడానికి ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ అయింది. ఆ మీటింగ్కి వెళ్ళి వస్తున్నాడు అతను. అతను నన్ను గుద్దడం జరిగింది. పాస్టర్ గారు మిమ్మల్ని గుద్దేశాను అంటున్నాడు అతను. దేవుని బిడ్డలారా, దేవుడు ఆ యొక్క ప్రమాదం నుంచి నన్ను తప్పించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇలాగున యెఫ్తా ఇంటి నుండి ఎవరెదురొచ్చారు? యెఫ్తా యొక్క ఒక్కగానొక్క కూతురు, ఓన్లీ విమల్, ఒకతే కూతురు, పెద్ద మంది పిల్లలు లేరు. ఆ కూతురు ఎదురొచ్చేసరికి యెఫ్తా తల్లడిల్లిపోయాడు. ప్రియమైన వారలారా, యెఫ్తా అంటున్నాడు, అమ్మా నేను దేవునికి మాట ఇచ్చాను, నా ఇంటి నుంచి ఎవరు ఎదురొస్తే వాళ్ళని దహనబలిగా దేవునికి అర్పించేస్తానని చెబితే ఆవిడేమన్నదండి? మా నాన్న అన్ని పనికిమాలిన పనులే చేస్తాడు, మా బాబుకి బుర్రా బుద్ధి ఉండదు, భారతీయుడు. ఒకడు అంటున్నాడు వాళ్ళ నాన్న భారతీయుడు అంటున్నాడు ఒకడు. వాళ్ళ నాన్న అంటే ఇడిగేటంట, ఏ మాట పడితే ఆ మాట దేవుని సంధిలో పలకొచ్చా? ఎవరు ఎదురొస్తే వాళ్ళని ముందు దేవునికి దహన బలి ఇచ్చేస్తానని చెప్పావా నాన్న, నీకు జ్ఞానం ఉందా? అటువంటి పనికి మాలిన మొక్కుబడి ఎందుకు మొక్కుకున్నావు అన్నదా? అనలా. ఏంటి నన్ను కాల్చేస్తానని దేవునికి మాట ఇచ్చావా?
అలాగే చేయి ప్రభా నాయన. అయితే చిన్న పర్మిషన్ అడిగింది, ఎంతగానో ఓ నెల రోజులు నాకు టైం ఇయ్యి, మా ఫ్రెండ్స్తో కాసేపు మాట్లాడుకుని ఆలోచించుకుంటాం, తర్వాత నువ్వు అనుకున్న దహన బలిగా నన్ను అర్పించమంటే యెఫ్తా కుమార్తెను యెఫ్తా దహన బలిగా అర్పించాడండి. యెహోవాకు మాట ఇచ్చితివా, ఎంత అద్భుతమైన మాట అండి. బోల్డ్ ఫెయిత్. ఏంటంటే అది కూతుర్ని కట్ల మీద కట్టి కాల్చేయడానికి దేవునికి మాట ఇచ్చానని చెప్పాడు, చేయగలడా? ప్రభా అనుకోలేదు, పొరపాటు అయిపోయింది, నేనే తొందరలో అలా చేశాను ప్రభా, నువ్వు కనికర సంపన్నుడు నాయన. అసలు ఎవరన్నా మనుషులు అర్థం చేసుకోరేమో కానీ నువ్వు మాత్రం బాగా అర్థం చేసుకుంటావు నాయన అని ప్రార్థన చేశాడా? ఇవన్నీ నిజమైన విషయాలని అంటారా, అలా రాశారంటారా? ఏ ప్రేమ, ఈ నిజంగా జరిగినాయి అంటారా? వాళ్ళు మనుషులేనంటావా? మనలాంటి వాళ్ళేనా? అలా ఏమైనా రెండు సార్లు మూడు సార్లు పుట్టారంటారా? Is it fact? మనకు ఎదురైతే కూతుర్ని దేవునికో మాట ఇచ్చావని చెప్పి దేవుని దగ్గర క్షమాపణ అడిగేస్తాం, కానీ మనం కట్టేసి కట్టల మీద పెట్టి కాల్చేస్తామటండి. కోడిని కాల్చడానికే వణుకుపోతారు కొంతమంది. నిజం, కొంతమంది కోడిని కోస్తే చూడలేరు, బాగానే తినేస్తారు, కానీ తినేటప్పుడు బాగా తినేస్తారు, కోస్తే చూడలేరంట. మరి ఇదేంటో, కోడిని కోస్తే చూడలేం కదా, కూతుర్ని కాల్చేస్తామటండి. బోల్డ్ ఫెయిత్. ఏం ఫెయిత్ అది? దేవునికి స్తోత్రం కలుగునుగా. Now we are going to discuss on this particular thing called the civil disobedience. జాగ్రత్త వినాలి. ఇక్కడి నుంచి మన సందేశంలోకి వెళ్తున్నాం. మొదటి మొదటి విశ్వాసము if faith, రెండో విశ్వాసము దో ఫెయిత్. ఏమున్నా లేకపోయినా, ఉద్యోగం ఉన్నా ఊడిపోయినా, తిండున్నా లేకపోయినా, ఏం జరిగినా జరగకపోయినా యేసు ప్రభు మాత్రమే, ఆయన మాత్రమే నాకు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మూడోది బోల్డ్ ఫెయిత్. జాగ్రత్త వినండి. ఇక్కడ రాజుగారు ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు రాజాజ్ఞ దేవుని బిడ్డలు మీరవచ్చునా? రేయ్, రాజుగారు ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ ఆజ్ఞ మీరవచ్చునా? That is the point.
దీన్ని ఇంగ్లీష్లో సివిల్ డిజొబీడియన్స్ అంటారు. ఏమంటారు? Civil disobedience. Can we do that as as children of God? Can Christians disobey the commands and the and the law and the rules of the state or the nation? Mounika చెప్తుంది. మౌనిక, మన చట్టాలను మనము అతిక్రమించవచ్చా? అతిక్రమించకూడదు. మరి షడ్రకు మేషాకు అబేద్నెగోలు చట్టములను ఏం చేశారు? అతిక్రమించారు. వాళ్ళు చేసింది తప్ప కరెక్టా? కరెక్ట్ కాబట్టి అగ్నిగుండంలోకి ఎవరు వచ్చారు? దేవుడు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. జాగ్రత్త వినండి. They are disobeying the laws of this king to obey the laws of the greater king, who is the King of kings and the Lord of lords. They are obeying the laws of a king to, uh, they are disobeying the laws of a king to obey the laws of the king. మీకు అర్థం అవ్వలేదు. వాళ్ళు భూ సంబంధమైన రాజు చేసినటువంటి చట్టాలను ఎందుకు మీరుతున్నారంటే, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు ఒక చట్టం చేశాడు. ఏమిటది? నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు పైన ఆకాశమందైనను కింద భూమి ఎందైనను భూమి క్రింద ఉండు నీళ్ల ఎందైనను ఉండు ఏ రూపమును గాని విగ్రహమును గాని నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడదు, వాటిని పూజింపకూడదు. ప్రియమైన వారులారా, to obey the commandment or the law of a greater king, they are disobeying the command of a human king. We can do that. ఇప్పుడు మన ప్రభుత్వం విగ్రహారాధన ఇంట్రడ్యూస్ చేసి విగ్రహారాధన చేయని వాళ్ళందరూ కూడా ప్రభుత్వోద్యోగులు అయితే వారు ఉద్యోగాలు పోతాయి అన్నారు అనుకోండి. అమ్మగారు మోషే గారు గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు. ఎన్ఏడి దగ్గర ప్రతిమ పెట్టి మోషే గారిని సూర్య నమస్కారం చేయమని అమ్మగారిని, లేని ఎడల మీ ఉద్యోగం నుంచి మీరు తొలగించబడతారు అంటే వీళ్ళు ఏం చేయాలా? మోషే గారు అమ్మగారు ఏం చేయాలి? ప్రభుత్వ ఉద్యోగులు. నీకు లేదు కాబట్టి అలాగే చెప్తావు. ఎంత గమ్ముని చెప్పేశాడు.
హల్లెలూయా. చెప్పడం ఈజీయే, నేను వదలవలసి వచ్చినప్పుడు అలాగే అయింది. అప్పుడు ఏం చేయాలి? వాళ్ళు ఉద్యోగం వదిలేయాలా లేకపోతే సూర్య నమస్కారం చేయాలా? మన ఈ సూర్య నమస్కారం మీద డిస్కషన్ వచ్చి ఏమైంది తెలుసా? సూ ఎలాగా what are talking, సూర్య నమస్కారం చేసేటప్పుడు ఇలా సూర్య నమస్కారం చేస్తూ క్రైస్తవులు ప్రార్థన చేస్తారు, ప్రభువా నాయన ప్రభుత్వం వారు సూర్య నమస్కారం చేయమన్నారు తండ్రి, నాయన ఈ సూర్యుని కలుగు చేసిన వాడు నీవే నాయన, ఈ సూర్యుని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. నాయన ఈ సూర్యకాంతి కంటే కోటి సూర్యకాంతులు గలవాడు నాయన, నీకే సమస్త ఘనత మహిమ ప్రభావం కలుగునుగాక. ఓ దేవుడు, ఇదో టైప్ ఆఫ్ వర్షిప్. హల్లెలూయా. మనం ఏం చేసామని తెలుస్తుంది ఏంటండి వెధవది? నాయన పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని కలుగు చేసిన జ్యోతిర్మయుడా నీకు వందనాలు. జ్యోతిర్మయుడా నా ప్రాణ. ఆడ ఆడనుకుంటారు ఈడు సూర్యుడిన కాబోలు. ఒకడిని అడిగాను నేను, ఒరే నిన్ను నీకు ఆ పరీక్ష వస్తే అది ఏం చేస్తావంటే అది చెప్తున్నాడు. ఇంకా అమ్మగారిని అడగలేదు అనుకోండి. Is it right on the part of a Christian to involve in the uh, civil disobedience? This is the word of God that provoked Martin Luther to wage a war against the slavery of the Negroes. Praise the Lord. Hallelujah. This is the word that provoked King Martin Luther King to rebel against the American atrocities and the American laws. I have a great company అన్నాడు ఆయన. రైట్. ఈ సివిల్ డిసొబీడియన్స్కి I have a great company. I have the company of Shadrach, Meshach, Abednego, Daniel, Socrates and Jesus Christ and all the heroes in the book of the chapter eleven of Hebrews. Praise the Lord. Hallelujah. ఒకవేళ because దేవుని బిడ్డలారా, మన లోప we are we are disobeying the laws of the government to obey the greater conscience. If you know that it is against justice, if you know that it is against righteousness, you are called to disobey that. Praise the Lord. Martin Luther గారు అన్నాడు, నీచే లేకపోతే హిట్లర్ దినాల్లో కనుక నేనే ఉండుంటే, హిట్లర్ దినాల్లో కనుక నేనే ఉండుంటే హిట్లర్ చేసినటువంటి అరాచకాలను, ఆజ్ఞలను నేను ఉల్లంఘించి ఉండేవాడను. Praise the Lord. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.
దానియేలు దినాల్లో ఒక చట్టం చేయబడింది, ఎవరు నెల రోజుల వరకు ఏ దేవుని దగ్గర ప్రార్థన చేయడానికి వీలు లేదు, ఒక నెల రోజులు. అలాగ చట్టం చేస్తే ఈయన ఏం చేశాడంటే యెరూషలేము వైపు కిటికీలు తెరిచి, ఎర్రెక్కించడం కదా ఇది. ఇప్పుడు మనం ఏమంటాం, బ్రదర్ మనం కూడా కొంచెం వైజ్గా ఉండాలి బ్రదర్, మనం కూడా కొంచెం తెలివిగా ఉండాలి బ్రదర్, మనం కూడా కొంచెం జ్ఞానం ఉపయోగించాలి బ్రదర్, మరీ అంత మూర్ఖంగా వెళ్ళకూడదు బ్రదర్ అంటాం కదా. దానియేలు ఏం చేశాడు? యెరూషలేము వైపు కిటికీలు తెరచి రోజుకు ముమ్మారు ప్రార్థన చేస్తా ఉన్నాడట. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. మనకే కనుక అటువంటి శాసనం వస్తే ఒక నెల రోజుల దాకా ఎవడన్నా గుడికి వెళ్ళాడు అన్నాడు అనుకో, దాని గురించే చూస్తున్నాం అయ్యగారు, ఎంత మంచి శాసనం వచ్చిందండి. ఈ బాధ పడలేకపోతే తెల్లారి గట్టలేసి ఈ చలికి స్నానం చేయడం. ఇట్టి ఇట్టి శాసనము సంతకము చేయబడినని తెలిసినను ఆమె దానియేలు ఏం చేస్తా ఉన్నాడు? ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా చెప్పాలి మీరు గట్టిగా. హల్లెలూయా. ఆ మొదటి ఫెయిత్ ఏంటి? If faith వాళ్ళు చేయి పైకెత్తండి. If faith వాళ్ళు మన చర్చిలో ఎవరు లేరా? If faith వాళ్ళు, నో బార్గెయిన్. నువ్వు నాకు ఈ రోగం తగ్గించినట్లయితే, ఈ అప్పులు తగ్గించినట్లయితే, ఈ జబ్బు తగ్గించినట్లయితే, ఈ పరిస్థితుల నుంచి విమోచించినట్టు నువ్వు నాకు దేవుడిగా ఉంటావు అన్నవాళ్ళు ఎవరు లేరా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చెప్పలు కట్టున్నారా? మన సంఘంలో యాకోబు లాంటి వాళ్ళు ఎవరు? ఆబా. నెక్స్ట్ దో ఫెయిత్ వాళ్ళు చేయబోగెత్తండి. Honey, my my faith is deeper than that. Even though I lose all my money, I am still going to worship my God. Even though my torture abound and become many, I still I am going to worship my God. My dear honey, please get lost, please. చెప్పట్లేదు మీరు దేవుని. అంజూరపు పూయ అంటే పూసినా పూయకపోయినా, కాసినా ఈన్నా తిన్నా ఉన్నా వారు భలే పెడతారు. దేవునికి స్తోత్రం కలుగునగా. ఏసయ్యే మాకు నా దేవుడు అన్న వాళ్ళు చేయి పైకి ఎత్తండి. దో ఫెయిత్. అప్పుడు దించేస్తున్నారు చెయ్య. Though faith, praise the Lord, hallelujah. నువ్వు బోల్డ్ ఫెయిత్ కాగుతావా?
రైట్. ఒకవేళ కొంతమంది ఎప్పుడైతే ప్రాణం పోయినా నో టర్నింగ్ బ్యాక్, ప్రాణాలు ఇచ్చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, అవసరమైతే మీ మీదకి తిరుగుబాటు చేస్తాం, మీ పీకలు తీసేసినా మాకేమీ పర్వాలేదు, మాదంతా కూడా యెఫ్తాను పోలినటువంటి, అబ్రహామును పోలినటువంటి, ఇంకా షడ్రకు మేషాకు అబేద్నెగోలు పోలినటువంటి, దానియేలును పోలినటువంటి, మాది bold faith. Praise the Lord. అన్న వాళ్ళు చేయి పెట్టుకు పైకెత్తండి. ఏ ఫిల్టర్ అయిపోయారు ఇక్కడ అందరూనా? ఓ నేను ఎంత గింజి గుంజి చెప్పినా బోల్డ్ ఫెయిత్. నీ ఒక్కగానొక్క కుమారుని నాకు, హల్లెలూయా, నీ కాసుల పేరు నాకు ఇచ్చేయి. దేవునికి స్తోత్రం కదా. అమ్మగారి దగ్గర ఉన్న బంగారం అంతా దేవుడు అడిగాడు అనుకోండి, అప్పుడు నువ్వు నాకు దేవుడిగా ఉంటావంట. బంగారం ఉన్నా పోయినా ఎవరు మనకు దేవుడు కావాలా? ఏమి విశ్వాసం. జాగ్రత్త వినండి రా, వినండి వినండి. సివిల్ డిసొబీడియన్స్కి కారణం ఏంటంటే, if you know that is against justice and against righteousness, we are here called to disobey that. Praise the Lord, hallelujah. సత్యం కోసం నిలబడవలసి వచ్చినప్పుడు, నీతి కోసం నిలబడవలసి వచ్చినప్పుడు, ప్రత్యేకముగా దేవుని కొరకు నిలబడవలసి వచ్చినప్పుడు, ఏదైనా రూల్ని కనుక వ్యతిరేకించవలసి వస్తే వ్యతిరేకించడానికి మొదట ఉండాలి మనం. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడు కూడా సత్యం కోసం నిలవబడ్డానికి, నీతి కోసం నిలవబడ్డానికి, దేవుని కోసం నిలవబడ్డానికి పిలువబడ్డావు. Yes, we are called to stand for truth, we are called to stand for justice, and we are called to stand for witness for truth and God. And uh, such rules will come, come our way one day or other. But we must be ready to disobey them for the glory of God. Hallelujah చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మన సంఘంలో బోల్డ్ ఫెయిత్ వాళ్ళు బోల్డ్ అంతమంది ఉంటారు అనుకున్నాను, కానీ ఎవడు ఒక్కడో చెయ్యా పైకెత్తలా. సత్యం కోసం దేవుని బిడ్డలారా, మార్టిన్ లూథర్ గారు నీగ్రోల మీద సా అమెరికా ప్రభుత్వం చేసినటువంటి ఆ చట్టాలని ఆయన తిరస్కరించి సివిల్ డిసొబీడియన్స్ రిబెల్ చేసి ఆ నీగ్రోస్కి ఆయన ఒక స్వాతంత్రాన్ని ఏర్పాటు చేశాడు. He fought a great battle. దేవునికి స్తోత్రం. ఈవేళ మన దేశంలో సెక్యులర్ కంట్రీ అయ్యుండి, జాగ్రత్త వినాలి, మత సామరస్యం ఏమండి, మత ప్రసక్తి లేనటువంటి లౌకిక రాజ్యముగా రాజ్యాంగ చట్టం రాయబడిన, ఈవేళ ఆ చట్టాన్ని పక్కన పెట్టి దేవుని యొక్క సువార్తను ప్రకటించే వారి మీదకి ఏం చేస్తూ ఉన్నారు? దండయాత్రలు, దాడులు చేస్తూ ఉన్నారు. ప్రియమైన వారులారా, ఈ సువార్త ప్రకటించుట మన యొక్క హక్కు అది. Praise the Lord. అది ప్రభుత్వం కల్పించిన హక్కు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, అది ప్రాథమిక హక్కు. I have right to believe something. At the same time I have the right to disbelieve whatever I want. నాకు నమ్మడానికి అధికారం ఉన్నది, హక్కు ఉన్నది. నేను పలానా విషయాన్ని నమ్మకపోవడానికి కూడా నాకేముంది? హక్కు ఉంది. నేను యేసు ప్రభువుని నమ్మడానికి నాకు హక్కు ఉంది, బైబిల్ నమ్మడానికి నాకు హక్కు ఉంది, భగవద్గీతను నమ్మకపోవడానికి నాకు హక్కు ఉంది. భగవద్గీతలో మొట్టమొదటి శ్లోకమే మొదటి శ్లోకమే భగవద్గీతలో ఈ మహాభారత సంగ్రామం. దాన్ని ఆపడానికట దేవుడు సకల ప్రయత్నాలు చేశాడట. దేవుడు అనగా ఎవరో ఆ దాంట్లో ఇంకేమంటారు తెలుగులో? దేవుండి, రై భగవంతుడు. ఎవరండి? నిద్రపోతున్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి రా. భగవంతుడు ఈ భారత యుద్ధం జరగకూడదని భగవంతుడు సకల ప్రయత్నాలు చేశాడట. సకల ప్రయత్నాలు విఫలమైపోగా ఏమి తప్పలేదట? ఏమి యుద్ధం తప్పలేదు? ఎవరెవరికి? పాండవులకి. అతి మొట్టమొదటి శ్లోకం అది. దేవుడు విఫల ప్రయత్నం చేయడం ఏమిటండి? దేవుడు సకల ప్రయత్నాలు చేసినా సాధ్యము. What is God? What is divinity? How can you attribute divinity to to a being who fail to cancel the war? యుద్ధం జరగకుండా చూడడానికి ఎవరు ప్రయత్నాలు చేశారట? భగవంతుడు. ఎన్ని ప్రయత్నాలు చేశాడట? భగవంతుడు సకల ప్రయత్నాలు చేస్తే సాధ్యం కాలేదట. ఓరు నాయనోయ్, మరి ఇంకా ఆయన ఏమనుకోవాలో మనకి? సంజీవిని తీసుకురమ్మని ఎవరిని పంపించారంట? ఆంజనేయుని పంపించారట మొక్క తీసుకురమ్మని, సంజీవిని మొక్క. ఈయనకి ఏ మొక్క తేవాలో తేక తెలియక మొత్తం కొండే. ఆ మాత్రం బొటానికల్ నాలెడ్జ్ ఉండొద్దు వెధవది. మొక్కకి మొక్కకి తేడా తెలియను అనికి దైవత్వం ఎలాగ ఆస్వాదిస్తావు? సకల ప్రయత్నాలు చేసి ఒక విషయం సాధ్యం కాకపోతే ఆయన దేవుడు ఎలాగవుతాడు?
పార్వతీకి బాత్రూమ్ లేకపోవడం ఏమిటి? నాకు అనుమానాలు వచ్చినాయి, నేను మానేస్తున్నాను నమ్మడం. I have the right to disbelieve. అబ్బే నువ్వు నమ్ముతావా నమ్మవా అంటే అదేంటిది, ఇదేమన్యాయం అండి? ఇప్పుడు బాత్రూమ్ లేక వచ్చింది ఏంటిది వినాయక చవితి, నాకు నచ్చలేదు, బాత్రూమ్ ఉన్న వాళ్ళు నమ్ముకుంటాను, నీకెందుకు? ఇది స్వచ్ఛ భారత్ యుగం. Praise the lord. ఇదివరకు దొడ్లు లేని వాళ్ళు నమ్మాం, ఇప్పుడు దొడ్లు ఉన్న వాళ్ళు నమ్ముకుంటాం. Praise the Lord. How can you deny that? జాగ్రత్త వినండి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. Hallelujah, hallelujah. So when it comes to truth, when it comes to God, when it comes to justice, when it comes to righteousness, we have to disobey the rules of the government. Praise the Lord. Hallelujah. Because we are called to be honest. దేవుని సన్నిధిలో ఆనెస్ట్గా ఉండడానికి పిలువబడ్డాం. Praise the Lord. Hallelujah. నువ్వు ఏది పడితే అది చేసి మొక్కమంటే మొక్కడానికి మేము సిద్ధంగా లేం. We have a greater conscience inside. We have to obey the conscience of the Holy Spirit. పరిశుద్ధ దేవుడు పెట్టినటువంటి ఒక మనస్సాక్షి లోపల ఉన్నది. ఆ మనస్సాక్షి విధేయులు అవడానికి నీ చట్టానికి అవిధేయులు అవుతున్నాం రాజా. ఏం మనుషులని చప్పట కొట్టరేటండి? మనోళ్ళ గురించి చెప్తున్నాను వినండి. మనోళ్ళు చట్టం వరకు అక్కర్లేదు, చుట్టం వస్తే చాలు, చుట్టాన్ని చూసి మారిపోతారు మనోళ్ళు. హల్లెలూయా. చుట్టం వచ్చాడని చెప్పి వెంటనే బొట్టెట్టేసుకోవడం, చుట్టం వచ్చాడని చెప్పి బైబిల్ తీసి పక్కన ఆడేయడం, చుట్టం వచ్చాడని చెప్పి ప్రార్థన మానేయడం. చుట్టం చాలు మనకి, చట్టం దాకా అక్కర్లేదు. ఎంత దురవస్థ. అటువంటి వాటిలో ఒకడవా నువ్వు?